Hi friends, welcome to ABHI Agriculture and Vlogs. ఈరోజు అయితే నా పని ఏంటంటే టమోటో పొలంలో ఇంకా కలుపు అయితే తీశారు. కూలీల సాయంతో కలుపు తీయించాము. దాంట్లో ఉన్న గడ్డి కుప్పలు అయితే ఎత్తేస్తున్నాను అనమాట. ఇంకా గడ్డి కుప్పలు అయితే చాలా ఉన్నాయి, అంటే కలుపు చాలా పడింది. మధ్యలో అయితే తీయలేదు, బెడ్ల మీద ఒకటే తీశారు. అది కూడా కొంచెం వర్షం వచ్చింది, దానికి తోడుగా నీళ్ళు అనేటివి బెడ్లలో నిలుచుకున్నాయి. ఇంకా దాంట్లో నుంచి గడ్డి కుప్పలు అయితే చూడండి ఎంత కష్టపడి తీస్తున్నానో. ఇంకా తప్పదనమాట. ఇంకా పొద్దున్నే వచ్చేసాను 7 గంటలకి పొలం దగ్గరికి. కలుపు మందు కొడదామని అనుకుంటున్నాము. ఇంకా మధ్యలో గడ్డి అయితే అలాగే ఉంది కదా, బెడ్ల మీద ఒకటే తీశారు. దానికని చెప్పేసి కలుపు మందు కొట్టేస్తే క్లీన్ అయిపోతుంది మొత్తం అన్నట్టుగా ఇంకా దానికోసం గడ్డి కుప్పలు అయితే తీసేస్తున్నాను. ఇదే అనమాట ఈరోజు మా పని. ఇంకా పొద్దున్నే 7 గంటలకే వచ్చాను. ఇంకా అన్నం తినేలోపు ఈ పని అయిపోగొడదామని చెప్పేసి ఇంకా మా పొద్దు పొద్దున్నే వచ్చి పని అయితే పెట్టుకున్నట్లు. ఇంకా మీరంతా ఏం పని చేస్తున్నారో కామెంట్ చేయండి. మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ABHI Agriculture and Vlogs అనే యూట్యూబ్ ఛానల్ అయితే నేను వ్యవసాయం పనులు చేస్తూ కొత్తగా స్టార్ట్ చేశాను. మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నా. ఇంక టమోటో చెట్లకు దారాలు అయితే కట్టించాము. మీకు కట్టెలు పాతినప్పుడు ఒక లాంగ్ వీడియో పెట్టాను కదా, ఇప్పుడు దారాలు అయితే కట్టించాము కూలీల సహాయంతో. మొత్తం 14 మంది అయితే దారాలు అయితే కట్టారనమాట. ఇలా కట్టుకోవడం వల్ల ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కదా, ఇటువంటి వర్షాలకు కాయ అనేది దెబ్బతినకుండా మనకి మంచిగా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకా చెట్లు మొత్తం పైకి ఉండడం వల్ల మనకు తేమ శాతం అనేది తక్కువ ఉంటుంది కాబట్టి కాయలు కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇంకా ఈ గడ్డ అయితే మనం మొత్తం అంతా కూడా బయటకు ఎత్తేయాలన్నమాట. మొత్తం కూడా పొలం బయటకు ఎత్తేస్తున్నాను. గడ్డి కుప్పలు అయితే చాలా ఉన్నాయి. దాదాపు మనకి 10 గంటల వరకు పెట్టొచ్చు. కలుపు మందు మళ్ళీ కొట్టాల్సి ఉంటుంది ఇది అయిపోయిన తర్వాత. ఇంకా నిన్న అయితే మందు కొట్టాను. నిన్న మందు కొట్టాను కానీ అది వేస్ట్ అయిపోయింది. లైవ్లో కూడా నేను లైవ్ పెట్టినప్పుడు కూడా చెప్పాను కదా. ఇంకా కాపు కోసం అయితే నిన్న మందు తెచ్చాము. ఆ మందు కొట్టి నేను బయటకి తోట బయటకు వచ్చాను, అన్నం తిన్నాను. ఇంకా చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయింది. కాకపోతే ఆ వర్షానికి ఏం కాదులే అనుకున్నాము. నిన్న సాయంత్రం అయితే వర్షం కొంచెం ఎక్కువగా అనేది రావడం జరిగింది మా ఊరిలో. ఇంకా నిన్న కొట్టిన మందు అయితే కాపు మందు అయితే వేస్ట్. ఇంకా చెట్లలో కాపు అయితే చాలా తక్కువ ఉందని చెప్పేసి మందు కొట్టాము నిన్న. అది ఎలాగో ఇంకా మనం ఏం చేయలేము, అది వేస్ట్ అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే కలుపు మందు కొడదాం అనుకుంటున్నాము. ఒకవేళ వర్షం వస్తే రేపు కొడతాము, వర్షం రాకపోతే ఈరోజు కొడతాము. ఈ కలుపు మందుకి ఏంటంటే వర్షం వచ్చినా ఏమి కాదు, ఎందుకంటే భూమిలోకి ఇంకాలి కలుపు మందు అనేది. మనకి కలుపు రాకుండా ఉండడం కోసం భూమిలోకి ఇంకాలి కాబట్టి దానికి కొడుతున్నాం. దానికి ఏం పర్వాలేదు. ఈరోజు కానీ రేపు కానీ కలుపు మందు అయితే కొట్టేస్తామండి మేము. సో ఈరోజు మేము చేసే పని ఏంటంటే గడ్డి కుప్పలు ఎత్తేసి కలుపు మందు కొట్టడము, ఇంకా పశువులకు మేత అదంతా చూసుకుంటూ ఇదే ఈరోజు నా పని. మీరేం పని చేస్తున్నారో కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి అయితే లైక్ ఇచ్చేయండి. ఓకేనా, బాయ్.